Hi friends, welcome to SVL vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నేను henna, home made henna తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను తీసుకొచ్చానండి. ఇక్కడే మా ఇంటి దగ్గర గోరెంటాకు, మందారాకు, మందార పువ్వులు, వేపాకు అన్నీ కోసుకొచ్చి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిపోయాయండి. నేను నిన్న కోసుకొచ్చి ఆరబెట్టాను. ఇవి రెండో రోజుకి ఇలా అయిపోయాయి. చూసారా ఎలా గలగల అంటున్నాయో? చూడండి ఎంత ఆరిపోయాయో గోరెంటాకు అది. ఇవి వచ్చేసి మందార పూలండి. మందార పూలు, మందార ఆకులు కూడా బాగానే ఆరిపోయాయి. అయినా కూడా ఇంకొక 2 డేస్ ఆరబెడతాను. అయిపోయిందండి. ఒక 5 డేస్ తర్వాత ఇది 5 డేస్ వరకు నేను ఆరబెట్టాను. ఈరోజు మిక్సీ పడుతున్నాను అన్నీ కలిపి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇందులో గోరెంటాకు, వేపాకు, మందార ఆకులు, మందార పూలు కూడా వేశాను. కరివేపాకు కూడా వేద్దాం అనుకున్నాను, కానీ మా ఇంట్లో చెట్టుకి కరివేపాకు బాగాలేదు, అందుకని ఇంక కరివేపాకు వేయట్లేదు. ప్రస్తుతానికైతే ఈ 4 ఐటమ్స్ మాత్రమే వేసి చేస్తున్నాను. ముందుగా అన్నీ పౌడర్ పట్టుకున్నానండి. ఇప్పుడు జల్లెడ పడుతున్నాను. మొత్తం అంతా జల్లెడ పట్టుకుందాం. అయిందండి. ఇది మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా వెళ్ళిందంతా మళ్ళీ ఒకసారి ఒక ట్రిప్ మిక్సీకి వేసుకుందాం. ఇది ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని, ఇదిగోండి సన్న జల్లెడ, ఇది కాస్త సన్నగా వెళ్ళేదని ఇది పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోంచి మళ్ళీ జల్లించుకొని దీంట్లోంచి వచ్చింది కూడా ఆ బరక అంతా తీసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి మిక్సీకి వేసుకోవాలి.
మళ్ళీ జల్లించుకుంటున్నాను. ఇంత వెళ్ళిందండి, చూసారా ఎట్లా వెళ్ళిందో. అంతా పౌడర్ పీచు పీచులాగా వచ్చేసింది. అదొక రౌండ్ పట్టుకుందాం మళ్ళీ మిక్సీ. ఇది కాస్త పర్వాలేదు, దానిలాగే వచ్చింది ఇది కూడా. మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఆ బేషన్లో పోసేస్తున్నా దీన్ని కూడా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇది కాస్త మెత్తగా అయిన తర్వాత అది ఇది అంతా కలిపేసుకొని మళ్ళీ ఒక రౌండ్ మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు అది కూడా మిక్సీలోకి వేసేస్తున్నాను. అంతా మళ్ళీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా మెత్తగా అయిపోయిందాక 2-3 ట్రిప్పులు పడుతూ మిక్సీలో వేస్తూనే ఉండాలి. అప్పుడే మనకి మెత్తటి పౌడర్ లాగా వస్తుంది. ఎందుకంటే ఇవి ఆకులు కాబట్టి ఆ పుల్లలు అవి ఇవి ఉంటాయి కాబట్టి అది అంత తొందరగా మెత్తగా అవ్వదు. అందుకని నేను 2-3 సార్లు మిక్సీలో పడుతున్నాను. చూడండి ఎంత వెళ్ళిందో, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా దీన్ని క్లాత్లో కూడా వేసి తిప్పుకుంటే ఇంకా మెత్తగా వస్తుంది. దీనికి సంబంధించిన Henna ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్లీజ్ లైక్ షేర్ చేయండి ప్లీజ్ అండి. Henna కలిపేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bye friends.